మాతా శిశు ఆసుపత్రి మరియు తంటి విభాగం వివిధ విభాగాలను పరిశీలించడానికి రావడం జరిగింది మరీ ముఖ్యంగా చిన్న పిల్లల వార్డులో తల్లి ప్రెగ్నెన్సీ ఇండ్యూస్ హైపర్టెన్షన్ అంటారు అంటే గర్భం ఉన్నప్పుడు కొందరికి బీపీ వచ్చి చాలా ఇబ్బందిగా ఉంటుంది అట్లా వరలక్ష్మి అనే పేషెంట్ చాలా సీరియస్ ఉన్నా కానీ ఇక్కడ డాక్టర్స్ ఇమ్మీడియట్గా ప్రసూతి చేసి పాపను తల్లి బిడ్డ ఇద్దరు కూడా రక్షించి డాక్టర్ అరుణ గారు గైనకాలజిస్టు మరియు డాక్టర్ గారు సుబ్రేణి గారి నేతృత్వంలో అనలిసిస్ ఫిడియాపిషియన్స్ అందరూ కూడా ఫిజిషియన్స్ సమీక్ష పనిచేసి తల్లిని కార్డియాలజిస్ట్ దగ్గరికి గుండె వైద్య నిపుణుల దగ్గర పంపించడం జరిగింది తద్వారా వెంటిలేటర్ పైన ఉన్న తల్లి కూడా కరీంనగర్లో పూర్తి ఆరోగ్య నిలకడతోటి వెంటిలేటర్ కూడా తీసేయబడ్డది బాగా అవుతామని ఇక్కడ పాప బీపీ అవన్నీ ఉండేవి కాబట్టి అనుకున్నంత గ్రోత్ రాలేదు అంటే బరువు రెండున్నర కిలోలు అట్లా ఉంటే బాగుంటుంది కానీ కిలో మాత్రమే ఉండింది ఇక్కడ పిల్లల డాక్టర్స్ ఇంతకుముందు మా మీడియా మిత్రులు కూడా చూశారు దాదాపు పదిహేను మంది కిలోలు అందులో ఈ వరలక్ష్మి బిడ్డను కూడా ఒకటిన్నర కిలోలు ఉంటే ఆక్సిజన్ ఇచ్చి అదేవిధంగా ఫ్లూయిడ్స్ ఇచ్చి రక్షించడం జరుగుతూ ఉంది చాలా సిక్కుగా ఉండే బీమాని ఉండే పాప పాప కూడా రికవర్ అవుతుంది ఈ సందర్భంలో ఆ గ్రామ అంతర్గ్రామ గ్రామ సర్పంచ్ ఎంపీ గారు శ్రీనివాస నారాయణ మిగతా ప్రజాప్రతినిధి కూడా వచ్చేది అందరూ కూడా చాలా మెచ్చుకుంటూ ఉన్నారు తల్లి పిల్లల ఆసుపత్రి స్టాఫ్ డాక్టర్లు కానీ సిబ్బంది బాగా పనిచేస్తున్నారని మా పేషెంట్లు కూడా అడిగిన వాళ్ళు కూడా ఎప్పుడు మంచిగా అవుతుందని చెప్పి చాలా సంతోషంగా చెప్తుంది మా కన్నాపురం మరి సేవలు వినియోగించడం కాదు సేవలు అందించడమే కాదు ఇప్పుడు తల్లి పిల్లల ఆసుపత్రిలో మంచాలు కూడా సరిపోని పరిస్తుంది నేను కూడా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ మాట్లాడి ఇంకా అవసరమైన సిబ్బందిని కొన్ని డిపార్ట్మెంట్లో లేని కూడా ఇవ్వాలని చెప్పి ఫోన్ ద్వారా కోరడం జరిగింది ఈ ఆసుపత్రి గత ప్రభుత్వ హయాంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతోటి ఎంసీఎస్ వచ్చి అదేవిధంగా ముందట క్రిటికల్ కేర్ యూనిట్ కూడా మనం మంజూరు చేసుకున్నాం చాలా యాక్సిడెంట్లు అవుతాయని చెప్పి పదిహేను కోట్లతోటి పదహారు కోట్లతోటి నిర్మాణం దాదాపు పూర్తి అవుతూ ఉన్నది డాక్టర్ డాక్టర్గా నేను జగిత్యాల ప్రజల అభిమానంతో గెలిచి అన్ని రంగాలతో పాటు వైద్య రంగం పైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి జగిత్యాల పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా వివిధ ప్రాంతాల కంటే కూడా ఇక్కడ ఆసుపత్రిలో మెరుగైన సేవలు అందించే విధంగా నా వంతుగా ఇక్కడున్న సుప్రెండ్ గారు కావచ్చు సిబ్బందికి డాక్టర్స్కు సహకరిస్తూ పేద పేదలకు వైద్యమంత్రిలాగా చూస్తూ ఉన్నాం ఇంకా కూడా ముందు ముందు జైత్యాల పట్టణ మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఎక్కువ సేవలు అందించేలా చూస్తాం ఎందుకంటే జైత్యాల జిల్లా కేంద్రం రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ జిల్లాలలో చాలా అతి ముఖ్యమైనది ఎందుకంటే ఇది ఒక సెంటర్లో ఉన్నది రెండు నలభై ఐదు కిలోమీటర్లు చుట్టూతో కూడా ఒక ఆరు జిల్లాల బార్డర్ నిజామాబాద్ కావచ్చు కరీంనగర్ కావచ్చు రాజేంద్ర సిరిసిల్ల జిల్లా కావచ్చు నిర్మల్ మంచిర్యాల్ పెద్దపల్లి ఆరు జిల్లాలకు బార్డర్లో ఉంటుంది రోడ్ సౌకర్యం కూడా ఉంది కాబట్టి చాలా ప్రాంతాల నుంచి కూడా ప్రజలు వస్తూ ఉన్నారు వాళ్ళందరూ కూడా మెరుగైన సేవలు అందిస్తున్నందుకు డాక్టర్లకు వైద్య సిబ్బందికి పారామెడికల్ స్టాఫ్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సహకరిస్తున్న మా పాత్రికేయులకు కూడా ధన్యవాదాలు థ్యాంక్ యూ